Hi, good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. ఇవాళ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి gowryshankar nagar లో బుడగ జంగం కులస్తుల దగ్గరికి మనం రావడం జరిగింది. అంటే ఎందుకు రావడం, ఇక్కడ ప్రధాన కారణం ఉంది. ఇవాళ ఈ మధ్య కాలంలో ఎన్నో ఏళ్ల సుదీర్ఘ పోరాటం తరువాత వీరిని ఎస్సీ కేటగిరీలో చేర్చడం అయితే జరిగింది. దానికి వీరందరూ వీరు హర్షాన్ని వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వాలని అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించడం, గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన. గుడ్ ఈవినింగ్ టు ఆల్, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. ఇవాళ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి gowryshankar nagar కు మనమైతే రావడం అయితే జరిగింది. ఎందుకంటే ఇక్కడ బుడగ జంగాల కులస్తులను ఇవాళ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదంలో చేర్చడము, దానికి గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వీరి యొక్క కృషి ఫలితంతో ఎన్నో సంవత్సరాల నుంచి వీరు యొక్క పోరాటానికి ఇవాటితో తెరదించడం అనేది గొప్ప హర్షాతిరేకాలు వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు. మరి కొద్ది నిమిషంలో వీరి యొక్క పాలాభిషేక కార్యక్రమం కూడా జరగబోతుంది. మనతో ఈ యొక్క కులస్తుల నారా ఈ యొక్క బుడగ జంగాల కులస్తుల యొక్క వ్యక్తి మనతో రేవల్ల నారాయణ గారు ఉన్నారు.
మన సెల్ తీసుకుని పోయి ఒకటి తీయండి, మనకు మన అధ్యక్షులు పంపడానికి తీయండి ఒకటి వీడియో తీస్తే ఒకటి నీ సెల్లో తిన్నా.
వారిని అడిగి తెలుసుకుందాము వారిని అడిగి తెలుసుకుందాం మనం. అన్న చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఎస్సీ వర్గీకరణలోకి రావడానికి కృషి చేస్తున్నారు, కష్టపడుతున్నారు?
ఓకే, అందరికీ నమస్తే. రాష్ట్ర ప్రభుత్వానికి, మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి మా యొక్క బుడగ జంగాల తరపున పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత పద్దెనిమిది సంవత్సరములుగా రెండు వేల ఎనిమిది ఏడో నెల జూలై పద్దెనిమిది తారీఖున వన్ ఫార్టీ ఫోర్ పెట్టి బుడగ జంగాలు విచారించి వాళ్ళకు ఇవ్వాలని కాలయాపనలో పద్దెనిమిది సంవత్సరాలు జరిగారు. జరిపి ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసినాము. ఎంతో మంది మా బుడగ జంగాల పిల్లలందరూ కూడా ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళకు ఆ క్యాస్ట్ లేక, అదే విధంగా స్కాలర్షిప్లు రాక, సర్టిఫికెట్ లేదని ఎంతో మంది ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఇన్ని పోరాటాల తర్వాత ఈ రోజైనా మన ప్రభుత్వము మమ్మల్ని గమనించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇరవై ఐదు జిల్లాల్లో పది లక్షల మంది పైన బీడ బుడగ జంగాల కులస్తులు నివసిస్తున్నారు. వీళ్ళకు ఎటువంటి ఒక ఫెసిలిటీస్ కానీ ఈ క్యాస్ట్ లేకపోవడం వల్ల వాళ్ళ పిల్లలకు చదువు అనేది మధ్యలోనే ఆగిపోయి అందరూ బాల కార్మికుల మాదిరిగానే వాళ్ళు ఏదో పాత బోగులు లేదంటే గుడ్డలు ఇటువంటివి అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాం. కాబట్టి
అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎస్సీ కేటగిరీలో చేర్చడం వల్ల మీకు కలిగే ప్రయోజనం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మేము చదువుకోలేకపోయినాము, మా పిల్లల తర్వాత అయినా వాళ్ళైనా చదువుకొని కొద్దిగా ప్రయోజకులు అవుతారనే దానికి మిక్కిలి ఆనందం వ్యక్తం చేస్తాను. ఎందుకంటే ఇంతవరకు మా వాళ్ళలో కనీసము ఒక చిన్న గవర్నమెంట్ జాబ్ కూడా చేసేవాళ్ళు లేరు.
అంటే ఇప్పుడు ఈ యొక్క అవకాశం మీరు ఎన్ని సంవత్సరాల నుంచి దీనికోసం మీరు ఎదురు చూస్తున్నారు?
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి, రెండు వేల ఎనిమిది నుంచి ఈ సంవత్సరంలో ఎప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం అంటే పద్దెనిమిది సంవత్సరాల కాలయాపన అయిపోయింది. కాబట్టి ఇప్పుడైనా కానీ మాకు ప్రభుత్వం దయచేసి ఒకసారి మాకు జేసీ శర్మ కమిషన్ పోయిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు జేసీ శర్మ కమిషన్ వేసినారు, రిపోర్ట్ ఇచ్చింది. ఇక్కడ ఇంతమంది అప్పటికి ఆరు లక్షల చిల్లర మంది బుడగజంగాలు మనకు నివసిస్తున్నారు. తర్వాత మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే జేసీ కమిషన్ మళ్ళీ ఆయన మళ్ళీ అతన్ని నియమించినారు. అతన్ని నియమించి అది కాలయాపన ఐదేళ్ళు వృధాగా పోయింది. తర్వాత అదే కమిషన్ ఏకసభ్య కమిషన్ ఆ మొన్న రాజీవ్ రంజన్ మిశ్రా గాని ఏకసభ్య కమిషన్ ఎస్సీకి పంపించినారు ఇక్కడికి కడపకు. ఆయన మమ్మల్ని అందరినీ పిలిచి మీరందరూ తెలుసు, మీరందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి నేనైతే ఏకసభ్యంగా రాసి పంపిస్తాను అని చెప్పి మన జనవరి నెలలో కూడా ఆయన ప్రోగ్రామ్ ఒకటి జరిగింది. కాబట్టి దాని తర్వాత ఇప్పుడు మా ప్రభుత్వంలో మమ్మల్ని అందరినీ గుర్తించి ఒక మనుషులుగా మమ్మల్ని గుర్తించినందుకు మా పిల్లలకు ఒక చదువు ఇప్పుడు ఈ క్యాస్ట్ మాకు ఇవ్వడం వల్ల మేమేదో రేపు పొద్దునకి ఏదో ఉద్ధరించుకొని రాజకీయ నాయకుల మధ్య కాదు, ఒక రాజకీయంలో రిజర్వేషన్ లేదు, ఇంతవరకు ఒక రాజకీయ నాయకుడు ఒక ప్రెసిడెంట్ కూడా లేదు మా ఇళ్ళలో, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ లేదు. అంటే ఎంత వెనకబడిపోయినామో ఒకసారి అర్థం చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా క్యాస్ట్ కోసం కొట్లాడుతున్నాం మేము, ఇంకా క్యాస్ట్ ఇవ్వండి మాకు అని కొట్లాడుతున్నామంటే ఒక బుడగజంగాలు మాత్రమే. కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత అయినా మమ్మల్ని గుర్తించి ఈ ప్రభుత్వం ఆ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మమ్మల్ని గుర్తించి ఈ విధంగా మాకు ఈ మీకు ఒక కుల సర్టిఫికెట్ ఇస్తున్నాము, ఎస్సీలో మిమ్మల్ని చేరుస్తున్నాము అని చెప్పినప్పటి నుంచి మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
చివరిగా మీరు మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రభుత్వాలకి మీరు ఏం చెప్పబోతున్నారు?
ప్రభుత్వానికి ఏం చెప్పబోతున్నామంటే మా యొక్క బేడ బుడగజంగాల తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మా అధ్యక్షుడు యలమర్తి మధు గారు, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేశారు. ఆయన పిలిపించిన పద్దానికి పోతుంటాము. ఇప్పుడు కూడా ఆయన విజయవాడలోనే ఉన్నారు, లేదంటే కర్నూలులో ఆయన పోరాటం చేస్తాను, మాట్లాడతాను. ఇదే ఇదే విధంగా మీటింగ్ జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని కోరడం ఏంటంటే మీరు వీలైనంత తొందరగా జీవోని ఒక పది రోజుల్లో కానీ ఇరవై రోజుల్లో కానీ బుడగజంగాల జీవోని పాస్ చేసి రేపు విద్యా సంవత్సరం ఓపెన్ అయ్యేటప్పుడు స్కూల్ మళ్ళీ సెలవు ఇచ్చి ఓపెన్ అయ్యేటప్పటికి మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ అందించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
అదండి, ఇన్ని సంవత్సరాల చరిత్రలో గత పద్దెనిమిది సంవత్సరాల పోరాట ఫలితంగా నేను వాడు ఎంతో హర్షాతిరేకం వ్యతిరేకం చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి క్యాస్ట్ అంటే కుల ధృవీకరణ పత్రం లేకుండానే ఇన్ని పోరాటాలతో నేడు కూటమి ప్రభుత్వం అలాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కృషి ఫలితం నేటితో వరకు తెరదించడము ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఈ యొక్క అంశంపై మనతో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు, బద్వేల్ పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బరాయలు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు వరకు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒక కుల ధృవీకరణ పత్రం లేనటువంటి బుడగ జంగాలకు నేటితో వారికి ఈ అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వానికి మీరు ఏం చెప్పబోతున్నారు?
మన భారతదేశంలో ఇటువంటి సంచార జాతుల వారిని ఎన్నడూ గుర్తించని ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా ఈ బుడగ జంగాల కులస్తులు అయితే మిగతా కొన్ని కమ్యూనిటీలు ఇంకా సంచార జాతులుగానే మిగిలిపోయి ఉన్నారు. వారికి కుల సర్టిఫికేట్ ఇవ్వకపోవడం చాలా విచారకరం. ముఖ్యమైన విషయం ఏంటంటే మనము ఈ భారతదేశంలో పుట్టి భారత పౌరులమైండి భారత ఆధార్ ఆధార్ కార్డు కలిగి, కానీ మేము ఫలానా కమ్యూనిటీ వ్యక్తులము, మాకు ఒక కుల సర్టిఫికేట్ ఇవ్వమంటే ఇవ్వకుండా పోవడం చాలా శోచనీయం. కానీ మన భారత గవర్నమెంట్ ఈనాడు గమనించి, రాష్ట్ర గవర్నమెంట్ గమనించి ఈ పద్దెనిమిది సంవత్సరాల పోరాటం తర్వాత ఈ బుడగ జంగాల కులస్తులకి ఎస్సీ సర్టిఫికేట్ జారీ చేయడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ హర్షాది హర్షాది వ్యక్తం చేస్తున్నారు. వీరికి వీరందరూ ఆ ప్రభుత్వం కల్పించేటువంటి పథకాలలో వీరిని భాగస్వాములు చేసి వీళ్ళందరినీ అభివృద్ధి పదంలోకి నడిపించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని నేను ఆశిస్తున్నాను.
అదండి ఇప్పటి వరకు మనతో బుడగ జంగాల నాయకులు రేవల్ల నారాయణ గారు మాట్లాడింది మనం విన్నాం. ఎన్నో సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఇవాళ వీరికి కుల ధృవీకరణ పత్రం రాబోతుందని ఎంతో సంతోషంతో ఉన్నారు. చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ badvel pillodu.
ఇంకా స్టార్ట్ చేయడనా?
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ఎందుకంటున్నామంటే ఈ ఓం నమః శివాయ పథకాన్ని ప్రతి పల్లెలో చీకట్లో ఐదు గంటలకే నిద్ర లేపేటువంటి కమ్యూనిటీ ఈ బుడగ జంగాలు కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీని పద్దెనిమిది సంవత్సరాలుగా అసలు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ప్రభుత్వాలు అలక్ష్యం చేసినాయి. ఇప్పటి ప్రభుత్వంలో ఈనాడు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వీరికి ఈ ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వడం, వీరందరూ మేమందరము ఈ ప్రభుత్వానికి కేంద్ర ప్రధానమంత్రి మాన్యశ్రీ మోదీ గారికి అయితేనేమి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, వీరందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అలాగే ఈ ఎస్సీ కమ్యూనిటీలో చేరడం వల్ల ఈ బుడగ జంగ బేడ బుడగ జంగాల కులస్తులందరికీ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఈ పథకాలు వర్తించే విధంగా చేయాలని, చేసేదాన్ని కృషి చేయాలని యలమర్తి మధు గారిని ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఇక్కడ బేడ బుడగ సంఘం అధ్యక్షుడు ఆ రేవల్ల నారాయణ గారికి అయితేనేమి నా మా బీజేపీ పార్టీ తరఫున మేము వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బేడ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఒక్క నిమిషం ఆగుమా, ఒక్క నిమిషం ఆగు. మీరందరూ అవతల రండి, నా ఆడోళ్ళు వస్తారు. బుడగ బుడగ నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జై బుడగ జంగం, జై బుడగ జంగం, జై బుడగ జంగం, జై బుడగ జంగం. చెప్పేది మీరు. జై బుడగ జంగం. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, జై కూటమి ప్రభుత్వం, జై కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి.
జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై నరేంద్ర మోదీ.
జై జై పవన్ కళ్యాణ్. నరేంద్ర మోడీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ వర్ధిల్లాలి. అందరికీ ఈ అవకాశాన్ని కల్పించి బేడబుడదంగాన్ని ఎస్సీలు చేసినందుకు ఈ పాలాభిషేక కార్యక్రమం అనేది జరుగుతుంది. యలమర్తి మధు నాయకత్వం, యలమర్తి మధు నాయకత్వం, జై బేడా బుడగ నాయకత్వం, బేడా బుడగ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, యలమర్తి మధు నాయకత్వం, జై హక్కుల పోరాట సమితి నాయకత్వం.
కలిసి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేయడం జరిగింది. అలాగే మన మాన్యశ్రీ ప్రధానమంత్రిగా మోదీ గారికి పాలాభిషేకం చేయడం, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం, మన ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే వీరు గత కొన్ని ఏండ్లుగా కుల సర్టిఫికేట్ ఇవ్వమని అడిగినా కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు, ఎన్నో అవమానాలకు గురయ్యారు. ఈనాడు ఆ ఆ అసమానతలను, అవమానాలను తొలగించే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం వీరందరికీ హర్ష అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఈ బుడగ బేడ బుడగ జంగాల కులస్తులందరికీ రాష్ట్ర ప్రభుత్వానికి మా ఎస్సీ వర్గంలో ఏ ఏ పథకాలు లభిస్తాయో అవన్నీ వీరికి ఖచ్చితమైనటువంటి పథకాలు అందే విధంగా చూడాలని నాయకులందరినీ మేము మన బీజేపీ పార్టీ తరఫున వారికి అడగడం జరుగుతూ ఉంది. ఎన్నో ఏళ్లుగా వీరికి ఇంటి స్థలాలు అయితేనేమి, వాళ్ళ ఇళ్లను చిన్న విధ చిన్న మేము కనీసము మాకు ఈ కుల సర్టిఫికేట్ ఇమ్మన్నా కూడా ఇవ్వకుండా వాళ్ళను చాలా అసమానతకు గురి చేసి చాలా వాళ్ళని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. ఆధార్ కార్డు లేకుండా, రేషన్ కార్డు లేకుండా వీరు ఎక్కడో ఎక్కడో సంచార జాతులు అనే విధంగా ఈ గత ప్రభుత్వాలు వీరిని విమర్శించ విమర్శించడం జరిగింది. కానీ ఈనాటికి వాళ్లకు కల సాకారమైంది. పద్దెనిమిది ఏళ్ల పోరాటం తర్వాత దీనికి అధ్యక్షుడు యలమర్తి మధు గారు కూడా ఎంతో సహకారం చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని వీరందరూ కలిసి ఒక కూటమిగా తెచ్చి ఈ ఎస్సీ రిజర్వేషన్ సాధించడం జరిగింది. వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బద్వేలు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట.
నా పేరు రేవల నారాయణ, నేను బద్వేలు బుడజంగాల అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో మా ఒక కూట ఈ యొక్క కూటమి ప్రభుత్వము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం ఉప ముఖ్యమంత్రి, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పాలాభిషేకం ఒక కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాకు ఎస్సీలో ఉన్న మమ్మల్ని తొలగించి ఏ కులానికి చెందిన వాళ్ళు కాకుండా పక్కన వేయడంతో పద్దెనిమిది సంవత్సరాలు అనేకమైన పోరాటాలు చేసి మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు యలమర్తి మధు గారి నాయకత్వంలో పద్దెనిమిది సంవత్సరాల పోరాటంలో ఈ రోజు ప్రభుత్వం ఆమోదించి మళ్ళీ తిరిగి మమ్మల్ని ఎస్సీలో చేర్చడం వలన మేము చాలా సంతోషం చేస్తూ, ఎందుకంటే మాకు ఉపాధి సరైన ఉపాధి లేదు, ఒక చదువు లేదు, ఒక ఉద్యోగము కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అటువంటి ఉద్యోగం కానీ ఒక చదువు కానీ ఏ విధమైనటువంటి ఒక లోను కానీ ప్రభుత్వం ఇచ్చే పథకానికి కానీ నోచుకోక వెనకబడిపోయిన వర్గానికి చెందిన వాళ్ళమై ఉండి ఎంతో పోరాటం చేసి ఈ రోజు ఆ పోరాట ఫలితం వలన ప్రభుత్వము ఈ యొక్క కూటమి ప్రభుత్వం మా బుడజంగాల్ని గుర్తించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది పైన బుడజంగాలు ఉన్నారు. అనేకమైన వివక్షకు గురవుతున్నారు వీళ్ళందరూ. వీళ్ళ పిల్లలకు చదువులు లేకపోవడం వల్ల వీళ్ళు అన్యాక్రాంతంగా ఈ రోడ్ల మీద కాగితాలు వేరుకుంటూ అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారని ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గుర్తించి మేము చేసిన యొక్క మా యలమర్తి మధు గారి నాయకత్వ పోరాటానికి మమ్మల్ని గుర్తించి ఈ రోజు మాకు ఎస్సీ సర్టిఫికెట్ మంజూరు చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ పేద బుడజంగాల తరపు నుంచి మీకు అందరికీ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి కోరేది ఒక్కటే, రేపు వచ్చే విద్యా సంవత్సరానికి మాకు మా బిడ్డలకు చదువుకునే దానికి క్యాస్ట్ సర్టిఫికెట్ తొందరగా మంజూరు చేస్తే మేము ఎంతో ఎంఆర్ఓ తరపు నుంచి ఆ నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి రేపు విద్యా సంవత్సరానికి ఏదైతే
తల్లికి వందనం పథకం మే నెల నుంచి వదులుతామన్నారు. అప్పటి నుంచి కూడా అప్పటి నుంచే మా కులానికి కూడా ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ వదిలితే మా పిల్లల్ని ఆ స్కూల్లో చేర్చుకొని మేము కూడా చదివించుకొని తర్వాత ఏదైనా మాకు ఎస్సీలో కలిగినటువంటి ఏదైనా లోన్లు ఉంటే అధిక వడ్డీకి తీసుకొని బయట నాలుగు రూపాయలు ఐదు రూపాయలు తీసుకొని ఏదైనా వ్యాపారం చేసి ఏదైనా నష్టపోయి అదే విధంగా అప్పుల పాలైపోవడమే తప్పక ఇప్పుడు కూడా ఇంకా కనీసం గుర్తులోనే జీవిస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరుగుతుంది. ప్రభుత్వంలో ఎంతో మంది ముందుకు పోయినా ఎన్నో పథకాలు పెట్టినా మేము మాత్రం ఇక్కడనే ఉంటాం. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ కోరడం ఏంటంటే అతి తొందరగా రేపు విద్యా సంవత్సరానికి మాకు తొందరగా క్యాస్ట్ సర్టిఫికేట్ మంజూరు చేయవలసిందిగా మరి మరీ కోరుతున్నాను.
హాయ్, అందరికి నమస్కారం.
పేపర్ తీసుకొచ్చిస్తే రాసిస్తాను.
మనము ఇప్పటి వరకు బుడగ జంగాల వారిని ఎస్సీ కేటగిరీలో చేర్చడానికి ప్రధాన కారణమైనటువంటి భారతీయ జనతా పార్టీ అలాగే కూటమి ప్రభుత్వానికి పాలాభిషేక కార్యక్రమం జరగడం అయితే చూశాం. ఈ యొక్క కార్యక్రమానికి బద్వేల్ పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్యరాయలు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ బద్వేల్ పట్టణ ఉపాధ్యక్షురాలు కటారి కిరణ్ కుమారి గారు, సీనియర్ నాయకులు కుప్పాల నరసింహ గారు, ఇంకా కార్యదర్శులు, కార్యకర్తలు ఎంతో మంది ఎంతో మంది యొక్క కార్యక్రమానికి హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అయితే జరిగింది.
గాజులపల్లి సంజీవ్ రెడ్డి, గాజులపల్లి సంజీవ్ రెడ్డి.
అరవై రెండు ఎనభై ఒకటి.